హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అయితే నేను నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. సండే స్పెషల్గా అయితే ఇంకా పొద్దు పొద్దున్నే నేను Vegetablerice అయితే చేశానన్నమాట. చూసారు కదా, నేను Vegetablerice కావాల్సిన కూరగాయలు ఏమేమి కట్ చేసుకున్నాను అందరికీ తెలుసు కదా అండి. మనం Vegetablerice చేస్తే అన్ని కూరగాయలు వేసుకొని చేసుకుంటే బాగుంటుందని. అందులో మెయిన్ థింగ్ ఏంటంటే క్యారెట్, ఆలుగడ్డ, బీన్స్, పచ్చిమిర్చి కంపల్సరీగా ఉండాలండి. నేను ఇవి తప్ప అసలు ఏమీ వేయను అనమాట. వంకాయలు, బెండకాయలు, కాకరకాయలు వేస్తే అస్సలు బాగుండదు కదా. అందుకని చెప్పేసి నేనైతే ఇవి తప్పకుండా వేస్తాను, ఇంకా బాగుంటుంది. వీటితోటే టేస్ట్ అనేది మనకు మరింత వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చిన్న లైక్ ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనేం చేస్తున్నాను, Vegetablerice చెప్ చేస్తున్నాను చెప్పాను కదా. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండేలాగా చూస్తాను నేనైతే Vegetablerice చేస్తాను. బగారా సామాను ఉంది కదా, బగారా మిక్స్ వేసాను, ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసేసుకుందామండి. ఇవన్నీ వేసేసుకుంటేనే మనకి బగారా Vegetablerice అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏది ఒకటి తక్కువ ఉన్నా సరే ఉట్టి రైస్ తిన్నట్లుగా అనిపిస్తుంది కదా అండి. మనం ఏది ఎట్లా వండుకోవాలో అట్లా వండుకొని తింటేనే టేస్టీగా ఉంటుంది అన్నమాట. నేను ఏదన్నా వండాలి అనుకుంటే ఫస్టే ప్రిపేర్ అవుతాను. ఓకే, ఇది ఉందా, అది ఉందా, అన్నీ ఉన్నాయా, వెజిటేబుల్స్ ఉన్నాయా, బగారా మిక్స్ ఉందా, అల్లం పేస్ట్ ఉందా, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. అన్నీ ఉన్నాయన్నప్పుడే వండుతానండి. అదొకటి ఇదొకటి లేదు అనుకున్నప్పుడు అసలు ఏది స్టార్ట్ చేయను అనమాట. మనం చేసేది పర్ఫెక్ట్గా చేసుకుంటే తినడానికి హ్యాపీగా ఉంటుంది, తృప్తిగా భోజనం చేయొచ్చు కదా. ఓకే, ఇంకా రిమైనింగ్ కూరగాయలు అయితే ఇందులోకి వేసేద్దాము. బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, నెక్స్ట్ ఆలుగడ్డ ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకుందాము. దీనిపైన కొంచెం సాల్ట్ చల్లుకోవాలి అండి. కూరగాయలు మనకి సప్పగా ఉండకుండా సాల్ట్ చల్లుకుంటే మంచిగా టేస్టీగా ఉంటాయి. అందులో ఒకటి కొం తొందరగా ఉడుకుతాయి సాఫ్ట్గా. సరే, దీన్ని అయితే బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుంది. చూసారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులోకైతే ఇంకా అల్లం పేస్ట్ వేయాలి అండి. నా దగ్గర ఫ్రెష్ అల్లం పేస్ట్ లేదని చెప్పి నేను వేయలేదు, అది వేయకున్నా బాగుంటుంది. సరే, తర్వాత రైస్ అయితే నేను ముందే నానబెట్టుకున్నాను.
ఆ రైస్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి Vegetablerice కాబట్టి కొంచెం ఎట్లా ఉండాలి అంటే సాఫ్ట్గా ఉండాలండి, కొంచెం మెత్తగానే ఉండాలి. దీంట్లోకి మనం కూర వేసుకొని తినకున్నా ఓకే బాగుంది అనుకునేలాగా ఉండాలి. అందుకని కొంచెం ఎసరు ఎక్కువ పోసాను. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసాను, కొంచెం మసాలా వేసాను. మరీ వైట్గా ఉండకుండా కొంచెం కలర్ఫుల్గా ఉండాలి, టేస్టీగా ఉండాలి కదా. ఇక వాటర్ అయితే మరిగే ముందు ఇందులో వేస్తున్నాను అనమాట కొత్తిమీర. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కారం అయితే యాడ్ చేసేద్దాం అనమాట. ఇది కొన్న కారం అండి, కలర్ఫుల్గా ఉంది కానీ అసలు కారం అయితే లేనే లేదు. సరే టేస్ట్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. అది వేస్తే అసలు లేకున్నా బాగుండేదేమో అనిపించింది. అది కొన్న కారం కాబట్టి కల్తీ ఉంటుందండి అంతా, మనం న్యాచురల్గా పట్టించుకున్నంత అస్సలు ఉండదు. సరే ఇంకా ఇదైతే కారం వేసాను, మంచిగా ఉప్పు అయితే చూస్తున్నాను అనమాట. ఉప్పు అనేది పర్ఫెక్ట్గా ఉండాలి రైస్లో, మనం కూర లేకుండా తినేస్తున్నాం కాబట్టి ఉప్పు అనేది పర్ఫెక్ట్గా ఉండాలి ఫ్రెండ్స్. ఓకే చూసారు కదా, కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఇది బాగా మరిగిన తర్వాత రైస్ అయితే వేసేద్దామండి. నేను ఒక్క పూటకే చేస్తున్నాను, మా నాన్న తినడు, మేమిద్దరమే తినేస్తాము. నాన్నకు ఇంతకుముందు మంచిగా బగారా రైస్ తినేవాడు, కానీ ఇప్పుడు బగారా రైస్ అసలు తినట్లేదు. నాన్నకైతే కొంచెం వైట్ రైస్ వండుతున్నాను, మాకేమో ఈ బగారా ఏమంటారు Vegetablerice చేస్తున్నాను. ఓకే తొందరగా అయిపోతుంది, మనకి ఒక నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అండి. సండే కదా, మేము ఈవినింగ్ తెచ్చుకుందామని చెప్పేసి మార్నింగ్ అయితే అసలు ఏమీ చేయట్లేదు అనమాట. ఓకే ఇంకా కొంచెం లేటుగా లెగుస్తాము, కొంచెం హడావుడి ఉంటుంది, పని ఉంటుంది, నిమ్మలంగా చేసుకోవచ్చులే అని చెప్పేసి నేనైతే ఈవినింగ్ టైం కొరకు వెయిట్ చేస్తాను నాన్ వెజ్ అంటే. మార్నింగ్ అంటే ఇంకా ఫిష్ తెచ్చుకుంటాం మేము ఎప్పుడైనా సరే. మార్నింగ్ నాన్ వెజ్ చేసుకోవాలి అంటే ఫిష్. ఓకేనా. ఇక్కడ చూసారు కదా నేను ఏం చేస్తున్నాను, ఇంకా బగారా రైస్ అయితే సారీ ఊకే బగారా రైస్ వస్తుందండి, అట్లా కూడా అనుకోవచ్చు. వాటర్ అయితే మొత్తం దగ్గర పడింది కదా, దీన్ని ఇంకా మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో Vegetablerice అనేది. మంచి కలరు, మంచి స్మెల్, ఫ్లేవర్, అస్సలు సూపర్ టేస్టీగా ఉందండి. ఎంత బాగుంది అంటే చాలా చాలా బాగుంది. దీన్ని మనము ఆనియన్ తోటి సర్వ్ చేసేసుకుందాము. ఉప్పు, కారం, ఆ ఘాటు, మసాలాల ఘాటు ఉంటుందా అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది అన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే మేము భోజనం పెట్టేసుకుంటున్నాము. అసలు సింపుల్గా వండుకున్న టేస్టీగా వండుకోవాలి అండి. అప్పటికప్పుడు ఆలోచించుకొని తృప్తిగా భోజనం చేసాంలే మేము అని అనుకునేలాగా ఉండేటట్టుగా చేస్తాను నేనైతే. చూసారు కదా అండి, మాకు భోజనం అనేది ఎంత అంటే అందరు చేసుకుంటారు, ఇందులో ఏముందిలేండి. కానీ చూడండి అట్లా. ఇంకా ఆనియన్స్తో ఇలాంటి రైస్ చేసినట్టే ఖచ్చితంగా నాకు ఆనియన్ ఉండాలండి. నాకు మస్తు ఇష్టం ఆనియన్తో తినడం అంటే. చికెన్ పీసెస్ మటన్ పీసెస్ అక్కర్లేదు, ఇది ఉంటే చాలు అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేను పెరుగుతోటి తిందామని చెప్పేసి పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు కూడా చాలా టేస్టీగా, మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ వైట్ రైస్లో కన్నా ఇట్లాంటి రైస్లోకి పెరుగు అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ అయితే ఇట్లా గడిచిపోయిందండి. ఈవినింగ్ వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాము, వండుకున్నాము. అదైతే నేను షూట్ చేయలేదు, రొటీన్ కదా ఇంకా చికెన్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.